హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఎర్లీ మార్నింగ్ పూజ అయితే పూర్తి చేశానండి. ఇవాళైతే నిండుగా రకరకాల పువ్వులతో అమ్మవారిని, దేవుళ్ళందరినీ, అలాగనే అమ్మవారి దీపాన్ని ఇలా అలంకరించేసి పూజ చేశాను. ఎర్ర గులాబీలతో, అలాగనే పసుపచ్చ గులాబీలతో, ఆరెంజ్ కలర్ గులాబీలతో, అలాగనే కొన్ని పసుపచ్చ చేమంతి పువ్వులతో ఇలా దేవుళ్ళందరినీ, అలాగనే అమ్మవారిని, పూజ గదిని అంతా నిండుగా అలంకరించేసి పూజ చేశానండి. మనసుకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట ఎర్లీ మార్నింగ్ ఇలా పూజ చేయడము. అంతేకాకుండా ఎక్కువ పువ్వులతో ఇలా పూజ గదిని అంతా అమ్మవారిని అందరినీ అలంకరించడము, ఎక్కువ దీపాలతో ఇలా పూజ చేయడం అంటే నాకు ఇష్టంగా ఉంటుంది కనుక ఇవాళైతే 3 దీపాలు వెలిగించేసి ఇలా పూజ చేశానండి. అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి పచ్చి కొబ్బరి చట్నీ, అలాగనే ఆనియన్ కారము, మా రాయలసీమ స్టైల్ అని చెప్పొచ్చు అనమాట. మసాలా దోశ కోసం అనేసి దోశ పిండి రెడీగా ఉంది, అలాగనే పప్పుల పొడి రెడీగా ఉంది, అలాగనే నెయ్యి కూడా రెడీగా ఉంది, అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇంకా దోశ పోయడం ఒకటే ఆలస్యము. ఇంకా దోశ కూడా పోసానండి. ఫస్ట్ వచ్చేసి సాదా దోశ అనమాట, మసాలా ఏం లేకుండా ఓన్లీ ప్లెయిన్గా ఇలా దోశ పోసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మసాలా దోశ అండి, ఎర్రకారం దోశ అని చెప్పొచ్చు. మా రాయలసీమ వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, చాలా ఇష్టంగా తింటూ ఉంటారు నెయ్యి కారం దోశ. ఎంతమందికి తెలుసు, అలాగే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకునేసి ఇలా కొంచెం ఎర్రకారం ఎక్కువ వేసేసి పైన పప్పుల పొడి వేసేసి కొంచెం ఎర్రగా దూరగా ఇలా కాలుస్తే కనుక అద్భుత అంట. ఇంకా దోశ పోసిన తర్వాత క్యాస్ట్ ఐరన్ పెన్నాన్ని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. నీటితో కాకుండా పెన్నం పూర్తిగా చల్లారిన తర్వాత పెన్నానికి అంతా కొంచెంగా ఆయిల్ అనేది అప్లై చేసేసి, కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నిందనుకోండి టిష్యూ పేపర్తో కానీ ఏదైనా పేపర్తో కానీ నీట్గా తుడిచేసి మనం కబోర్డ్లో పెట్టేసి నెక్స్ట్ టైంకి యూజ్ చేయొచ్చండి. ఇలా చేయడం వల్ల క్యాస్ట్ ఐరన్ పెన్నా లైఫ్ వస్తే అలాగనే తుప్పు పట్టకుండా ఉంటాయండి.
మొన్న కొంచెం వర్షం పడేసరికి అసలుకి మొక్కలకు జీవకలు వచ్చింది చూడండి, లేకుంటే ఎంత డల్ అయిపోయినాయో. మా మామిడి చెట్టు చూడండి ఎంత హైట్ పెరిగిందో, కానీ ఒక్క పండు, ఒక్క కాయ, ఒక్క పూత ఏమీ లేదు. ఎదురు చూస్తూ ఉన్నాము, వచ్చే సంవత్సరం అన్నా ఒక కాయ ఒక పండు ఏమన్నా ఇస్తుందేమో. వెయిటింగ్ ఫర్ ఫ్రూట్స్ అన్నమాట.
ఈ మ్యాంగో ట్రీ కూడా ఒక పెద్ద కథ ఉంది, అది అందరికీ తెలిసిందే కదా.
అందరికీ తెలిసిందే.
అది ఒకసారి మా డాడీ హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెచ్చిన పండుని నేను తిన్నాక ఆ పిచ్చని నాటితే ఇంత చెట్టు అయింది చూడు.
నీ కాడికి హైట్ పెరిగిందమ్ము.
హైట్ పెరిగి ఏంది అసలు.
అట్నే ఉసిరి చెట్టు కూడా చూడండి ఎంత హైట్ పోయిందో, కానీ ఒక్క ఉసిరికాయ కాయట్లేదు. వచ్చే కార్తీక మాసానికన్నా ఏమైనా కాయలు వస్తుందేమో చూడాలి. ఈ చెట్టుకు అలాగనే ఈ చెట్టుకు ఫ్రూట్స్ కోసం వెయిటింగ్ అన్నమాట. విష్ణు ఏడమ్ము?
ఇంకా రా వెళ్దాము, రోటి పచ్చడి ప్రిపేర్ చేద్దాం. చాలా టేస్టీగా ఉండేటట్టుగా ఇవాళైతే వంకాయతో రోటి పచ్చడి, అలాగనే చింత చిగురు పప్పు ప్రిపేర్ చేయాలి. పప్పు ఆల్రెడీ అందరికీ తెలుసు కనుక వంకాయ రోటి పచ్చడి ప్రిపేర్ చేద్దాం. రా వీడియో తీసుకుందాం.
అన్నట్లు చాలామంది అడుగుతున్నారు అనమాట వీడియోస్లో, ఆంటీ మీ హెయిర్ చాలా బాగుంటుంది, అసలు ఏం యూజ్ చేస్తారు అని అమ్మని అడుగుతున్నారు. అండ్ అలాగే అమ్మో అసలు మీ హెయిర్ చాలా బాగుంటుంది, చాలా థిక్గా బ్లాక్గా ఉంటుంది, ఏం యూజ్ చేస్తారని చాలామంది అడుగుతున్నారు. మేము ఎప్పటి నుంచో కూడా మామాఎర్త్ ప్రోడక్ట్సే యూజ్ చేస్తున్నాము. ఈ మధ్య నాకు కూడా ఇంతకుముందు హెయిర్ ఫాల్ అయ్యేది బాగా, అసలు దువ్వెనతో దువ్వినా కూడా ఎంత హెయిర్ వచ్చేదంటే జస్ట్ ఇలా అన్నా కూడా ఊడేవన్నమాట. అప్పుడు నాకు కూడా భయం వేసేది, ఏంటి నాకు కూడా హెయిర్ ఫాల్ స్టార్ట్ అవుతుందా, బాగానే తింటున్నాను కదా ఏంటి ఇలా అవుతుంది అనేసి. కొన్నిసార్లు అంతే అవుతుంటుంది కదా. నేను ఇప్పుడైతే మామాఎర్త్ వారి hibiscus damage repair shampoo use చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. స్ట్రాంగ్ అయింది హెయిర్, నరిష్ అయింది, షైనింగ్ ఉంది. మనందరికీ తెలిసిందే కదా హైబిస్కస్ ఎంత మంచిదో మన హెయిర్కి. అదే అండి మందారం పూలు. ఇంతకుముందు ఆయిల్ అలా చేసుకునే వాళ్ళం, ఇప్పుడు షాంపూలోనే వచ్చింది. ఎంత బెస్ట్ కదా అసలు.
ఇప్పుడైతే నేను మమాఎర్త్ వారి హైబిస్కస్ డ్యామేజ్ రిపేర్ షాంపూ అలాగే కండిషనర్ యూజ్ చేస్తున్నాను. ఈ మమాఎర్త్ వారి హైబిస్కస్ డ్యామేజ్ రిపేర్ షాంపూలో హైబిస్కస్ అలాగే కర్రీ లీవ్స్ ఉన్నాయి. ఇది for strong and nourish hair. Hibiscus మన హెయిర్ని డ్రై అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే కర్రీ లీవ్స్ డ్యామేజ్ రిపేర్ చేసి జెంటిల్గా క్లెన్స్ చేస్తుంది. దీనివల్ల మన హెయిర్ ఫాల్ తగ్గి స్ట్రెంగ్తన్గా అవుతుంది. ఇది made safe, dermatologically tested and suitable for all hair types. A hair type వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. అంతేకాకుండా మమాఎర్త్ వారి హైబిస్కస్ డ్యామేజ్ రిపేర్ కండిషనర్ కూడా యూజ్ చేస్తున్నాను. ఇది for strong and nourish hair. ఇందులో కూడా హైబిస్కస్ అండ్ కర్రీ లీవ్స్ ఉన్నాయి. హైబిస్కస్ మన హెయిర్ని డ్రై అవ్వకుండా చేస్తుంది. కర్రీ లీవ్స్ డ్యామేజ్ని రిపేర్ చేసి డీప్గా కండిషన్ చేస్తుంది. దీనివల్ల మన హెయిర్ స్మూత్గా అవుతుంది, స్ట్రెంగ్తన్గా అవుతుంది. ఇది కూడా made safe, dermatologically tested and suitable for all hair types. A hair type వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. ఇది యూజ్ చేయడం వల్ల నా హెయిర్ స్ట్రెంగ్తన్గా అయింది, స్ట్రాంగ్గా అయింది. ఈ షాంపూ అండ్ కండిషనర్ యూజ్ చేయడం వల్ల నా హెయిర్ అయితే స్ప్లిటన్స్ తగ్గాయి, హెయిర్ ఫాల్ కూడా తగ్గింది, హెయిర్ కూడా బాగా గ్రోత్ అయిందండి.
నాకైతే హెయిర్ ఫాల్ తగ్గింది, హెయిర్ స్ట్రెంగ్తన్ అయింది, నరిష్ అయిందండి. మీరు కూడా ఎవరైనా ఈ 2 ప్రొడక్ట్స్ పర్చేస్ చేయాలనుకుంటే లింక్స్ తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఖచ్చితంగా యూజ్ చేయండి. చాలా అంటే చాలా బెటర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. మీరు ఎవరైనా ఈ 2 ప్రొడక్ట్స్ పర్చేస్ చేయాలనుకుంటే లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే మన కూపన్ కోడ్ మా 2024 కనుక యూజ్ చేసినట్లయితే ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంటుంది. అది కూడా మమాఎర్త్ యాప్లో కానీ అలాగే మమాఎర్త్ వెబ్సైట్లో. ఈ యాప్ వచ్చేసి iOS and ఆండ్రాయిడ్లో కూడా అవైలబుల్గా ఉంది. అంతేకాకుండా మన ఇంటి దగ్గర స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉందండి. అప్పుడప్పుడు నేను అమ్మ వెళ్ళేసి తెచ్చుకుంటుంటాం. మీరు ఎంతమంది పర్చేస్ చేస్తారనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇతర online shopping apps Amazon, Flipkart, Nykaa, ఇంకా ఇప్పుడు పర్పుల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కాకుండా మామాఎర్త్ వాళ్ళు మనం ఇచ్చిన ఫీడ్బ్యాక్ని ఖచ్చితంగా వాళ్ళు ఇన్పుట్గా తీసుకుంటారండి. ఇంతకుముందు నేను ఆనియన్ షాంపూకి రివ్యూ ఇచ్చాను అనమాట. ఇప్పుడు దాన్ని బెటర్ క్వాలిటీగా చేశారు. వాళ్ళు ఏ ప్రోడక్ట్స్ అయినా కూడా కస్టమర్ రివ్యూ ద్వారా చదివి దానిలో ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయాలా అనేసి వాళ్ళు ఖచ్చితంగా చూసి దాన్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటారు. Upgrading their products through research and innovation for better quality. తప్పకుండా ఈ ప్రోడక్ట్స్ ఖచ్చితంగా పర్చేస్ చేయండి. మీరు లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. Please go and check it out.
ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చానండి. పిల్లలిద్దరూ కాఫీ కావాలన్నారు. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళ నాన్న కాఫీ ప్రిపేర్ చేసేటప్పుడే నేను అడిగానండి, మీరు కూడా కాఫీ తాగుతారా అంటే మాకొద్దమ్మా మాకొద్దమ్మా అన్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారు, అమ్మ కాఫీ చేసి. ఒకటేసారి చెప్పొచ్చు కదండి, అలా చెప్పరు. మీ ఇంట్లో కూడా పిల్లలు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో అంతే అండి, అందరికీ ఒకటేసారి ప్రిపేర్ చేయడానికి కాదనమాట. ఎప్పటికప్పుడు ఒక్కొక్కరికి ఒక్కోసారి ఇలా ప్రిపేర్ చేస్తూ ఇస్తూ ఉండాలన్నమాట. ఇదిగోండి బ్రూ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్తో కాఫీ చాలా కమ్మగా ఉంటుంది. కాఫీ అడిక్టెడ్. నేనైతే ఎర్లీ మార్నింగ్ అనేది కాఫీ తాగుతానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కాఫీ అంత ఏం తాగను. మా వారైతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కాఫీ తాగుతారు. పిల్లలు కూడా అంతేనండి. అమ్మ అయితే నాతో పాటు అప్పుడప్పుడు కాఫీ తాగుతుంటుంది ఎర్లీ మార్నింగ్. లేకుంటే ఇప్పుడు తమ్ముడు వచ్చాడు కదా, తమ్మునితో పాటు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతనే కాఫీ తాగుతుందండి. ఇద్దరికి ఇదిగోండి నురుగు నురుగుగా ఉండేటట్టుగా టేస్టీ టేస్టీగా ఉండే కాఫీ. కాఫీ అనేసరికి ఇలా కొంచెం నురుగు నురుగుగా ఉంటేనే ఇష్టంగా పిల్లలైతేనేమి పెద్దలైతేనేమి ఆ స్మెల్కే మనకు కడుపు నిండిపోతుంది. తలనొప్పి ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతుంది కదండి.
ఏ విష్ణు, ఎట్లున్నావు? బాగున్నావా?
బాగున్నాను.
మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు.
అందరికీ హాయ్, ఎలా ఉన్నారు?
అందరూ బాగున్నారు. నువ్వెట్లా ఉన్నావు బాబు అని అడుగుతున్నారు.
బాగున్నాను, చూస్తున్నారు.
ఎలక్షన్ అనేసి ఓటు వేయడానికి వచ్చాడండి బాబు. వాళ్ళిద్దరికి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఓటు. ఇద్దరు ఓటేశారా?
ఇదిగోండి ఓట్ అయితే ఇదిగో చూపిరా ఓట్.
ఇద్దరు ఓటేశారు. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఫస్ట్ ఎక్స్పీరియన్స్?
నీకు ఎట్లా అనిపించింది?
ఫస్ట్ ఓటేయడం అంటే చాలా ఎక్సైటింగ్గానే ఉండే. ఇంకా అక్కడ వినాయక క్యూలో ఉండి అక్కడ బూత్లో వేసేసాం. బాగుంది, చాలా బాగా అనిపించింది.
నేను కూడా 2-3 సార్లు చెక్ చేశాను అనమాట. అంటే చెప్పారు ఇలా చెక్ చేసుకోవాలి అనేసి. వాళ్ళందరూ కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు బాగా. ఇక్కడ ఇట్లా వేయాలి, మీరు ఫస్ట్ టైమా అని అడగడం కానీ బాగా అనిపించింది ఫస్ట్ టైం ఓట్ అనేది.
అయితే చాలా టైం తీసుకుందండి. మేము కొంచెం నిదానంగా వెళ్ళింటే సరిపోయేది. ఇంకా మళ్ళీ ఎండ ఎక్కువ అవుతుంది కదా అనేసి వెళ్ళేసరికి 11 అయింది కదా.
కానీ కూలర్ ఉండే అక్కడ, కూలర్ ఉండే కాబట్టి అంత ఏం అనిపించలేదు. కొంచెం ఎక్కువసేపు నిల్చున్నాం, బాగా అనిపించింది.
ఫస్ట్ టైం ఓటు హక్కును వినియోగించుకున్న యువత.
అవును, ఇది ఇంటికి వచ్చినాక ఇది పోదా అనుకున్నా.
యువత
2, 3, 4 డేస్ వరకు పోదంట ఇది.
పోదది. అది మనము గుర్తు అనమాట, వేసినట్టే మళ్ళీ పోయి వేయలేదని వేయకుండా.
అవును, బాగా అనిపించింది.
ఈవినింగ్ మేము ఇంకా 11కి పోయినాం కాబట్టి చాలా ఫుల్ ఉన్నారు. ఈవినింగ్ పోయింటే 5-10 మినిట్స్లో అయిపోయింది.
అయిపోయేది,
అవును, మా ఇంటి దగ్గర వాళ్ళు ఈవినింగ్ వెళ్ళారంట 4కి, జస్ట్ 10 మినిట్స్లోనే అయిపోయిందంట.
బయటకు వచ్చేసిండ్రు. అదే మనము ఎండ ఎక్కువ ఉంటుంది కదా, ఇంట్లో ఇబ్బంది అవుతుంది మళ్ళీ లేట్గా అనేసి వెళ్తే ఆడనే లేట్ అయిపోయింది మనకి.
మేము అవునా, అక్కడే చాలా లేట్ అయిపోయింది.
ఏ పార్టీకి వేశారు?
అవి చెప్పకూడదు.
అది నాకే చెప్పలేదండి. ఏ పార్టీకి వేస్తారు అని వెళ్ళేటప్పుడు అడిగినా కూడా చెప్పలేదు. మళ్ళీ వచ్చాక కూడా ఏ పార్టీకి వేస్తారు ఇప్పుడన్నా చెప్పారంటే ఆహా చెప్పమంటున్నారు. పిల్లలు ఇష్టము, వాళ్ళకి తెలుసు వాళ్ళ భవిష్యత్తు ఏ పార్టీకి వేస్తే బాగుంటుందని. మనం ఈ కాలం కొద్దీ మనము యువతకు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అన్నీ తెలుసు కనుక.
అవును,
వచ్చాక కూడా అడిగానండి ఏ పార్టీకి వేశారమ్మా అంటే అది మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు. ఏం విష్ణు?
అంతే మరి.
అంతే.
అంతే.
అవును. <laughs> ఇక మీరు అందరు వేసారా ఓట్?
రిజల్ట్ వచ్చాక చెప్తాం.
రిజల్ట్ వచ్చాక చెప్తారు.
మీరందరూ ఓటేసారా?
అది
తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ వేసే ఉంటారు పక్కా.
పైగా ఈసారి పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ వచ్చిందంట, ఓటింగ్ పర్సంటేజ్.
అవును.
నిన్న మనం కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టాం కదా, నేను నువ్వు మీ పెద్దమ్మ వెళ్ళేసి వేసింది.
అవును, మా పెద్దమ్మ పెద్దనాన్న కూడా వచ్చారు, వాళ్ళకి కూడా ఇక్కడే ఉంది ఓటు. వాళ్ళు కూడా వచ్చి అందరం కలిసి వెళ్ళి వేసాం.
ఇంకా కాసేపు పిల్లలతో అలా కూర్చొనేసి మాట్లాడిన తర్వాత ఇంక మధ్యాహ్నానికి లంచ్ రెడీ చేయాలి కదండీ. ఫస్ట్ అయితే చింత చిగురు పప్పు, తర్వాత వంకాయ టొమాటో రోటి పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఫస్ట్ పప్పు రెడీ చేసిన తర్వాత వంకాయ టొమాటో రోటి పచ్చడి చేయాలి. ఇదిగోండి చింత చిగురు ఎర్లీ మార్నింగ్ వచ్చింటే తీసుకున్నాను. మొన్న వర్షం పడింది కదండీ, లేత లేతగా ఆకులను చాలా బాగున్నాయి. చింత చిగురుతో పప్పు, అలాగనే చింత చిగురుతో నాన్ వెజ్ చేస్తుంటాము. తర్వాత చింత చిగురు రోటి పచ్చడి కూడా చాలా కమ్మగా ఉంటుంది. నేనైతే ప్రస్తుతానికి పప్పు చేస్తున్నానండి. ఇది చూడండి, ఈ ఇంత చింత చిగురు వచ్చేసి 20 రూపాయలు అంటండి. అంత గడ్డి అంత తీసేసరికి కొంచెం అయిందండి. ఇదిగోండి పప్పు కూడా చేశాను. ఆల్రెడీ మీ అందరికీ చింత చిగురు పప్పు గురించి తెలుసు కదండి, అందుకని రెసిపీ అంటూ ఏం షేర్ చేయలేదనమాట. కొంచెం గట్టి పప్పు ఇలా ప్రిపేర్ చేస్తేనే చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా చింత చిగురు పప్పు ఓన్లీ అన్నంలేకనే కాకుండా జొన్న రొట్టెలు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూర పప్పు అలాగనే చేస్తుంటాం కదా, ఇలా చింత చిగురు పప్పు కూడా చాలా కమ్మగా ఉంటుంది. జొన్న రొట్టెలకు కానీ సజ్జ రొట్టెలకు కానీ. ఇంకా నేనైతే పప్పు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే వంకాయ టొమాటోతో రోటి పచ్చడి కోసం అనేసి వంకాయలను తీసుకున్నాను. వంకాయ అలాగనే టొమాటోతో రోటి పచ్చడి మీకు ఎంతమందికి తెలుసు, అలాగనే ఎంతమందికి ఇష్టము, నేను చేసిన విధంగానే ఎంతమంది ప్రిపేర్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మిక్సీకైనా వేసుకోవచ్చు, కానీ రోలు ఉంటే రోట్లో నూరుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అంత కమ్మగా ఉంటుందన్నమాట. మనం నార్మల్గా అయితే వంకాయలతో వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తాము, నూనె వంకాయ ప్రిపేర్ చేస్తుంటాము, వంకాయ వేపుడు ప్రిపేర్ చేస్తుంటాము, అలాగనే వంకాయ బజ్జీ ప్రిపేర్ చేస్తుంటాము. ఎన్నో రకాలుగా మనం వంకాయతో కర్రీస్ అనేది రెడీ చేస్తుంటాం కదండి. కానీ ఈ విధంగా సింపుల్గా ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా కమ్మగా ఉండేటట్టుగా వంకాయతో రోటి పచ్చడి, అది టొమాటోస్తో తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇదిగోండి బాండీలో కొంచెం పల్లీలు అనేది యాడ్ చేసేసి కొంచెం ఆయిల్ వేసి పల్లీలు అనేది యాడ్ చేశాను. లో ఫ్లేమ్ పెట్టేసి అవి కొంచెం వేగే లోపల ఇక్కడ వంకాయలు అనేది కట్ చేస్తున్నానండి. ఇక్కడ బౌల్లో కొంచెం వాటర్ తీసుకునేసి అందులో కొంచెం సాల్ట్ వేసేసి వంకాయలు అనేది కొంచెం పెద్ద సైజులోనే ఇలా నిలువుగా కట్ చేస్తున్నాను. ఒకవైపు ఏమో స్టవ్ మీద పల్లీలు వేయిస్తూ కొంచెం ఇలా మిక్స్ చేస్తూ మాడకుండా చూసుకుంటూ, ఇంకోవైపు ఏమో వంకాయలు అనేది కట్ చేసుకుంటూ, మన ఆడవాళ్లకు 4 చేతులున్నా కూడా సరిపోదు కదండి వంటింట్లో వంట చేసేటప్పుడు, అంతే కదండి. నేను కూడా అంతేనండి. ఒకవైపు ఇలా మిక్స్ చేసుకుంటూ వంట చేసుకుంటూ, ఇంకోవైపు ఏమో ఏమైనా వెజ్జెస్ కట్ చేసుకుంటూ ఇలా తొందరగా పని అయ్యేటట్టుగా వంట పని అనేది చేస్తూ ఉంటానండి. ఇదిగోండి లో ఫ్లేమ్ పెట్టేసి మనం పల్లీలు అనేది వేయించాలి. ఈ పచ్చడికి మనం పల్లీలు ఎక్కువగా తీసుకోకూడదండి. కొన్ని పల్లీలు మాత్రమే వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా ధనియాలు అనేది యాడ్ చేశానండి. ధనియాలు టేస్టీగా ఉంటుంది రోటి పచ్చడి, అలాగనే హెల్త్ కూడా మంచిది కదండి. ధనియాలు కూడా కొంచెం వేగిన తర్వాత మనం కొంచెంగా పచ్చి కరివేపాకు అనేది యాడ్ చేసానండి. ఇదిగోండి అన్నీ బాగా వేగిపోయి తర్వాత సపరేట్గా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
ఇదిగోండి పల్లీలు, అలాగనే కొన్ని ధనియాలు, అలాగనే కొన్ని పచ్చి కరివేపాకు యాడ్ చేసి తీసాను కదా! తర్వాత అదే బాండి స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసిన తర్వాత డైరెక్ట్‌గా నేను ఇదిగోండి వంకాయ ముక్కలన్నీ యాడ్ చేస్తున్నాను. ఈ రోటి పచ్చడిలోకి మనం ఆనియన్స్ అంటూ ఏం వేయమండి. ఓన్లీ ఇదిగోండి వంకాయ ముక్కలు, అలాగనే టొమాటోస్, కొన్ని పల్లీలు, కొన్ని ధనియాలు, అలాగనే తగినంత సాల్ట్, తర్వాత కొంచెం పచ్చి కరివేపాకు యాడ్ చేసాం కదా! తర్వాత కొంచెం చింతపండు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు అంతే. ఎక్కువ ఇంగ్రీడియెంట్స్ అవసరం లేదు. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ ముక్కలన్నీ యాడ్ చేసిన తర్వాత తగినంత పచ్చిమిర్చి అండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి వచ్చేసి అంతగా కారంగా లేవు కనుక నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. నార్మల్‌గానే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. ఎందుకంటే మనం టొమాటోస్ యాడ్ చేస్తాము, తర్వాత చింతపండు యాడ్ చేస్తాము. అందుకనేసి కొంచెం పులుపు బ్యాలెన్స్ అయ్యేదానికి ఖచ్చితంగా కొంచెం కారం అదే పచ్చిమిర్చి ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశానండి. లో ఫ్లేమ్ పెట్టేసి వంకాయ ముక్కలని బాగా వేగేటట్టుగా ఇలా వేయించాలండి. కొంచెం కలర్ చేంజ్ కావాలి. ఇదిగోండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కూడా అంత ఘాటైనవి కాదండి. అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. అన్నీ బాగా వేగిన తర్వాత ఇలా ప్లేట్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేశాను. బాండీలో కూడా కొంచెం ఆయిల్ అలా ఉంది కదండీ! ఇంకా ఎక్స్ట్రాగా ఆయిల్ వేయాల్సిన అవసరం లేకుండా ఒక 3 మీడియం సైజ్ టొమాటోస్ అనేది వేసానండి. ఇలా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు అనేది తప్పకుండా యాడ్ చేసుకోవాలండి. పులుపు బ్యాలెన్స్ అయ్యేదానికనమాట. అచ్చం టొమాటోస్ వేస్తే అంత టేస్టీగా ఉండదండి. అందుకని కొంచెం చింతపండు అయినా యాడ్ చేసేసి ఇలా కొంచెం దోరగా వేయించిన తర్వాత టొమాటో ముక్కలన్నీ స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మనం కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. లేకుంటే రోట్లో అయినా నూరొచ్చండి. నేనైతే రోట్లో నూరుతున్నాను. పల్లీలన్నీ పూర్తిగా చల్లారిపోయాయి. అలాగనే వంకాయలు, పచ్చిమిర్చి కూడా పూర్తిగా చల్లారిపోయాయి కదా! అవన్నీ నూరే లోపల టొమాటో ముక్కలు కూడా పూర్తిగా చల్లారిపోతాయి అనేసి ఫస్ట్ అయితే ఇదిగోండి పల్లీలు అలాగనే కొంచెం ధనియాలు అందు వేసాను కదా! వేయించాను కదా! అవన్నీ వేసేసి తగినంత సాల్ట్ వేసి రోట్లో నూరుతున్నానండి. ఈ రోలు గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను కదండీ. ఈ రోలుకొచ్చేసి రుబ్బు రోలు వచ్చిందండి.
రాతిది
అందుకనేసి అది పక్కన పెట్టేసి ఇదిగోండి ఇలాంటి చెక్కది రోకలు ఉందనమాట. దీంతోనే నూరుతున్నానండి. చాలా కమ్మగా ఉంటాయండి రోట్లో నూరిన రోటి పచ్చళ్ళు. మా అత్తయ్య నేర్పింది. నాకు మా అమ్మ నేర్పిందనమాట. ఎంత టేస్టీగా ఉంటాయంటే అండి, మిక్సీలో వేస్తే అంత మెత్త మెత్తగా అయిపోతాయి గానీ, ఇంతగా అంత టేస్టీగా ఉండవనమాట. ఏమంటే ఈ మిక్సీలొచ్చాక మనకు పని తొందరగా అవుతుంది. హడావిడి హడావిడిగా ఉంటాం కదండీ! అందుకనేసి ఎక్కువగా మిక్సీలో యూజ్ చేస్తుంటాం కానీ, వీలుండి మనకు టైం ఉండిందనుకోండి, వారంలో ఒక్కరోజైనా కానీ ఇలా రోటి పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు, పెద్దలు అందరూ కడుపు నిండా ఇష్టంగా తింటారండి. ఫస్ట్ అయితే కొన్ని పచ్చిమిర్చి పక్క తీసినానండి. ఎక్కువైతే ఏమో చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చనేసి. పచ్చిమిర్చి అయితే కొన్ని పడతాయండి. సప్పగానే ఉండింది. అందుకనేసి మిగతా పచ్చిమిర్చి వేసి తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి కొంచెం కచ్చపచ్చగా అవి కూడా నూరిన తర్వాత టొమాటోస్ అన్నీ యాడ్ చేశానండి. టొమాటోస్ కూడా కొంచెం కచ్చా పచ్చగా అలా నూరిన తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అలాగనే కొంచెం కొత్తిమీర ఇదిగోండి ఇలా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఇలా పచ్చివి యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా అలాగే ఫ్లేవర్‌ఫుల్‌గా ఉంటుందండి. ఇదిగోండి రోటి పచ్చళ్ళంటే ఇలా కొంచెం కచ్చా పచ్చగా ఇలా కనిపిస్తూనే ఉండాలండి. మరీ మెత్తగా మనం ప్రిపేర్ చేసామనుకోండి, దాని బదులు మిక్సీకే వేయొచ్చు కదా! ఇలా కొంచెం కచ్చా పచ్చగా ఉంటేనే మనం తినేటప్పుడు పంట కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయి. ఏ రోటి పచ్చళ్ళైనా గానీ. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి.
ఇలా పచ్చడి వేసుకునేసి, కొంచెం నెయ్యి వేసుకునేసి కలుపుకొని తిన్నామనుకోండి, ఇంకా సపరేట్‌గా ఎలాంటి నాన్ వెజ్‌లు గానీ, ఎలాంటి పప్పు, రసము అవేం అవసరం లేదండి. ఫస్ట్ ముద్ద ఇలా రోటి పచ్చడి తిన్న తర్వాతనే మిగతా ఏమైనా కర్రీస్ గానీ, పప్పు గానీ తింటేనే ఆ రుచి వేరే లెవెల్. అంతే కదండీ! అమ్ము గాని, మా బాబుకి గాని, మా ఇంట్లో వాళ్ళందరికీ రోటి పచ్చళ్ళంటే చాలా ఇష్టమండి. అత్తమ్మ బాగా ప్రిపేర్ చేస్తది. అలాగనే మా అమ్మ బాగా ప్రిపేర్ చేస్తది. నాకు కూడా అమ్మ, అత్తమ్మ ఇద్దరూ నేర్పించారు. మీరు కూడా తప్పకుండా నేను చేసిన విధంగా ఈ విధంగా ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటాయి. సింపుల్‌గా రెడీ అయిపోతాయి. పిల్లలు, పెద్దలు అందరూ కడుపు నిండా తింటారు. అదండి ఇవాల్టి వీడియో. వీడియో అయితే మీకు యూస్‌ఫుల్ అవుతది. అలాగే నచ్చుతది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్‌లో బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్‌ఫుల్ అయ్యే వీడియోస్‌తో, మీకు యూస్‌ఫుల్ అయ్యే రెసిపీస్‌తో, మీకు యూస్‌ఫుల్ అయ్యే టిప్స్‌తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.